Welcome to Mee T V, నేను ప్రసాద్. ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి అవగాహన కోసం, వాళ్ళు డెవలప్మెంట్స్ కోసం, మంచి రిజల్ట్ కోసం ఏదైతే ఈరోజు మనకు నాగర్ కర్నూలు జిల్లాలో ఐదు రోజుల శిక్షణా తరగతులు ఏర్పాటు చేసిన సందర్భంలో ఇక్కడ మనకు జిల్లా అధికారి మనకు DEO గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ముఖ్యంగా ఈ సమ్మర్ హాలిడేస్ లో ఈ శిక్షణా తరగతులు టీచర్స్ ఇచ్చే సందర్భం ఎలా ఉంటుంది?
జనరల్గా ఏం చేస్తామంటే ఎవ్రీ ఇయర్ ఈ ట్రైనింగ్ అనేది స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఇస్తాం. కానీ ఈసారి ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్స్లలో డిస్టర్బెన్స్ కావద్దు కాబట్టి ఈ సమ్మర్ క్యాంప్స్లలోనే ఈ ట్రైనింగ్స్ కంప్లీట్ చేస్తుంటే స్కూల్ అవర్స్ డిస్టర్బ్ కాకుండా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇంపార్ట్ అవుతుందని చెప్పేసి ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది.
సుమారుగా ఈ రోజు ఎంతమంది టీచర్స్ అటెండ్ అయ్యారు? వాళ్ళకి ఎలాంటి అవగాహన కోసం, ఎలా ఇంకా దాని ఆ రిజల్ట్ కోసం ఎలాంటి ఇంప్లిమెంటేషన్స్ కోసం సలహాలు సూచనలు ఇస్తున్నారు?
మొత్తం మన జిల్లాలో నాలుగు సెంటర్లలో ఈ ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. మొత్తం ఈ ట్రైనింగ్ లో మొత్తం six hundred and fifty five teachers మనం ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ స్కూల్లో మిగతా టీచర్లు అందరూ కూడా కవర్ చేయడం జరుగుతుంది. జనరల్ ఒక టీచర్ ఏంటంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, స్కూల్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఏ విధంగా తట్టుకోవాలి, ఒక స్ట్రెస్ మేనేజ్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఏ విధంగా కవరప్ చేసుకోవాలి, అదేవిధంగా లాస్ట్ ఇయర్ రిజల్ట్ ఎంత వచ్చింది, ఈ ఇయర్ మనకు సెట్ బ్యాక్స్ ఏమున్నాయి, అదే విధంగా మనం ముందుకు వెళ్ళాలి, లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాం, ఈ ఇయర్ మనం అవి ఎట్లా కోపప్ కావాలి, లాస్ట్ ఇయర్ మన రిజల్ట్ ఏ స్టేజ్ లో ఉంది, ఈ ఇయర్ మనం ఇంకే స్టేజ్ లో మనం పోతే ఇంకా మంచి రిజల్ట్ తీసుకొస్తాం. సో ఇవన్నీ కోణాలలో మనం మొత్తం ఫైవ్ డేస్ ఎంటైర్ ప్రతి ఎడ్యుకేషన్ లో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క టీచర్ కి హెచ్ఎం నుంచి ఎస్జిటి దాకా, అదేవిధంగా ఎంఆర్సీలో పనిచేస్తున్నటువంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టాఫ్స్ అందరికీ కూడా వివిధ వివిధ రకాలైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి మన ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్ చేయడం జరుగుతుంది.
గత లాస్ట్ ఇయర్ చూసుకుంటా ఉంటే ఈ ఇలాంటి తరగతుల వల్ల పిల్లల రిజల్ట్ ఇంప్లిమెంటేషన్ చేసిన విధంగా ఉందా, లేకపోతే కొంచెం నార్మల్? ఎందుకంటే చూసుకున్న లాస్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్ చూసుకున్న ప్రైవేట్ స్కూళ్ళకి జీటీఓ కూడా గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ఆ మంచి రేటింగ్ అంటే మంచి మార్కులతో రిజల్ట్ తీసుకొచ్చారు. అంటే ఇలాంటి క్లాసుల వల్ల పిల్లలను మనం ఏదైనా ముందుకు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం అంటే మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఎందుకంటే ఇట్లాంటి ట్రైనింగ్ ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలేదు. ఈసారి మన గవర్నమెంట్ ఒక మంచి స్టెప్ తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మన ఎడ్యుకేషన్ ఇంకా బెటర్ పొజిషన్ లో తీసుకోవడానికి వస్తుంది.
సో ప్రభుత్వ పాఠశాలల్లో ఫీజుల నియంత్రణ ప్రభుత్వం ఇంతవరకు అరికట్టలేకపోతుంది. ఒక మధ్యతరగతి కుటుంబాలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇద్దరు పిల్లలకు బదులు ఒక పిల్లని చదివించే ఆలోచనలో ఉన్నారు. సో అలాంటి విషయం మీరు దృష్టికి వస్తే మీరు ఏమన్నా వాళ్ళకు కట్టడి చేసే ప్రయత్నం చేస్తారు?
ఇలా ఖచ్చితంగా మనం ఏ స్కూల్లో కూడా హెవీ ఫీజు తీసుకుంటే మన నోటీస్కి వస్తే కంపల్సరీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సో మీరు ప్రజలకు, మీరు మధ్యతరగతి కుటుంబాలకు ఏం చెప్తారు? ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చాలా వరకు కనుమరుగవుతుంది. గత ప్రభుత్వంలో కూడా స్కూళ్ళు చాలా వరకు క్లోజ్ అయ్యే పరిస్థితిలో ఉంది. ఇప్పుడు కొంచెం ఇంప్లిమెంటేషన్ తీసుకుంటుంటే గత ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కొంచెం మంచి ఆలోచనలు చేస్తుంది. సో ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు రీసెంట్ గా చూసినటువంటి ఎస్ఎస్సి రిజల్ట్స్ లో చూసినా కూడా మన ప్రైవేట్ స్కూళ్ళల్లో కన్నా కూడా మన గవర్నమెంట్ స్కూల్లో రిజల్ట్ చాలా మంచిగా రావడం జరిగింది. చాలా ప్రైవేట్ స్కూళ్ళలో చూసినట్టయితే వాళ్ళకు డిగ్రీ అట్లాంటి లేని టీచర్లతో వాళ్ళ ఎడ్యుకేషన్ చెప్తుంటే, కానీ మన టీచర్లు చాలా ఎక్స్పీరియన్స్ టీచర్లు ఉన్నారు. మన గవర్నమెంట్ కూడా ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ఈ మధ్యలో స్టార్ట్ చేసినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డిజిటల్ లెర్నింగ్ కానీ, ఇట్లాంటి అన్ని కొత్త కొత్త మన ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఇంప్లిమెంట్ చేయడంతో ఈ మధ్యలో మన ఎన్రోల్మెంట్ మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది.
టీచర్స్ నుంచి మీకు ఏమన్నా సమస్యలు కానీ, వాళ్ళు ఏమన్నా మీ దగ్గర ఇంకేమన్నా మనం ఇంప్లిమెంటేషన్ చేస్తే బాగుంటుంది అని అలాంటి స- సలహాలు కానీ సూచనలు కానీ మీ దగ్గరకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
లాస్ట్ ఇయర్ మన గవర్నమెంట్ టీచర్స్ కి రావాల్సినటువంటి ప్రమోషన్లు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ అన్ని టేకప్ చేయడం జరిగింది. సో ఇప్పుడు గవర్నమెంట్ టీచర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఈసారి టీచర్లు అందరూ కూడా చాలా కష్టపడి మంచి రిజల్ట్స్ తీసుకొస్తారు.
సో సుమారు ఎంతమంది టీచర్స్ ఈరోజు అటెండ్ అయ్యారు?
ఈరోజు six hundred and fifty five teachers.
మొత్తానికి ఇదండి, దా- నాగర్కర్నూలు జిల్లా నుంచి జిల్లా అధికారులకు టీచర్స్ కు శిక్షణ తరగతులు అంటే ఎట్లా బలోపేతం చేయాలి, ఎట్లా భవిష్యత్తులో మనం ముందుకు తీసుకెళ్ళాలి, ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఈ రోజు గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు సమానంగా రాణిస్తున్నారు అంటే ఇలాంటి క్లాసులు నిజంగా చాలా ఇది గొప్ప విషయాన్ని. మొత్తానికి ప్రభుత్వ పాఠశాలని మిడిల్ క్లాస్ కానీ మధ్య తరగతి వాళ్ళు కానీ కొంచెం ఎంకరేజ్ చేసే ఆలోచన విధంగా ఉంటే మనం ఇంకా ప్రభుత్వ పాఠశాలని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మనం ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని ఇక్కడ జిల్లా అధికారులు, ఇక్కడ టీచర్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇదండి చూస్తున్నాను నీటి న్యూస్. నేను ప్రసాద్, కల్వకుర్తి.
ప్రైవేట్ స్కూళ్ళకు మనం జనరల్ గా రికగ్నిషన్ ఇచ్చి ఇచ్చేటప్పుడు కానీ, పర్మిషన్ ఇచ్చేటప్పుడు కానీ క్లియర్ గా కండిషన్స్ అన్ని కూడా లేఅవుట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళు ఒక పేరెంట్స్ తోటి ఒక కమిటీ ఫామ్ చేసుకొని వాళ్ళ ద్వారానే ఫీజు నియంత్రణ చెప్పి చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళందరూ కూర్చొని ఒక ఫీజుని నియంత్రించుకొని ఈ సంవత్సరం మనం లాస్ట్ ఇయర్ ఫీజు కంటే ఇంత ఫీజు పెంచుతున్నాము అని చెప్పేసి తీర్మానించుకొని అంతే ఫీజు కలెక్ట్ చేయాల్సి వస్తుంది. అంతకు మించి ఎక్కడ కూడా ఫీజు కలెక్ట్ చేయడానికి ఉండదు. ఒకవేళ పీటీఎం వాళ్ళు తీసుకున్నటువంటి తీర్మానం కంటే వాళ్ళు ఎక్కువ ఫీజు వసూలు చేస్తున్నట్టు ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మా నోటీస్ తీసుకురండి, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ రికగ్నిషన్ ఇచ్చేటప్పుడు కానీ, పర్మిషన్ ఇచ్చేటప్పుడు కానీ అన్ని కండిషన్స్ తోటి క్లియర్ గా కట్గా మేము ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఆర్టీఈ నామ్స్ ఫాలో కావాల్సిందే. ఖచ్చితంగా కొంతమందికి ఫ్రీ సీట్లు ఇవ్వాల్సిందే. ఖచ్చితంగా వాళ్ళ నామ్స్ ప్రకారంగా ఫ్రీ సీట్స్ ఇవ్వాలి, ఫ్రీ ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇంపార్ట్ చేయాల్సిందే without taking any fee. Fee ఏం తీసుకోకుండా కొంతమంది ఖచ్చితంగా వాళ్ళు కన్సెషన్ ఇవ్వాలి. అట్లాంటి కన్సెషన్ కూడా ఇవ్వాల్సిందే. వాళ్ళు అట్లాంటి కన్సెషన్ కూడా ఎక్కడ ఏ స్కూల్ తీసుకు ఇస్తలేదని మా నోటీస్ వచ్చినా కూడా వాళ్ళ మీద కూడా మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు ప్రైవేట్ బస్సెస్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ ప్రైవేట్ బస్సులలోనే వాళ్ళు పిల్లల్ని తీసుకోవడం అని తీసుకురావడం అని చేయాల్సి వస్తుంది. సో ఇట్లాంటి అన్ని కండిషన్స్ కూడా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఫైర్ సేఫ్టీ కానీ, ఎడిక్వేట్ ప్లే గ్రౌండ్ కానీ, ఇంకా డిఫరెంట్ అన్ని ఉన్నాయి. జిఓఎంఎస్ నెంబర్ వన్ ఉంటుంది. ఆ జిఓఎంఎస్ నెంబర్ వన్ విరుద్ధంగా ఏ ప్రైవేట్ స్కూల్ వ్యవహరించినా వారి మీద ఖచ్చితంగా మా డిపార్ట్మెంట్ పరంగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది స్కూల్ బస్సెస్ పర్మిషన్ అనేది మనకు ఆర్టీఓ వాళ్ళు ఇస్తారు. కంపల్సరీ మనం ఆర్టీఓ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ మీద అట్లాంటివి ఏమైనా జరుగుతుందంటే ఆర్టీఓ వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కానీ ఏమైనా కూడా స్కూల్ ప్రిమిసెస్ లో అమ్ముకోవడానికి ఉన్నది. కాకపోతే ఏంటంటే ప్రిస్క్రైబ్డ్ రేట్స్, దానికి ఎంతైతే గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ రేట్ చేసిందో పేరెంట్స్ మీద భారం లేకుండా వాళ్ళు అమ్మాలి. అంతే తప్పించి దానికి భారం చేసి అమ్ముతున్నట్టు మన నోటీస్కి వస్తే కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
నర్సరీ స్కూల్కే రెండు వేలు ఇస్తారు. నర్సరీకి ఉంటారా?
అదే అంటుంది, వాళ్ళకి ఇచ్చిన బుక్స్ దాన్ని బట్టి ఆ బుక్ కంటే
ఇదే సార్, ఇదే ఉండే రెండు వేలు ఇస్తారు.
అదే బుక్ ఉన్న దానికంటే కూడా వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. ఆ బుక్కులు కొనలేని పరిస్థితులలో పేరెంట్స్ ఉన్నారు అని మాకు ఎట్లాంటి కంప్లైంట్ వచ్చినా కూడా ఇది take action against school management.
ఇంకోటి స్కూల్లో ఫైర్ లేదు ఇక్కడ స్కూల్లో.
అంటే కొన్ని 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 స్కూళ్ళలో కూడా ఒక సమోసం ఉంటుంది. ఆ సమోసం కంటే ముందున్న దాంట్లో ఎగ్జామ్షన్ ఉంది. అది లేని దాంట్లో కూడా కొన్ని ఫైర్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ అట్లాంటి కొన్ని పెట్టుకొని నడిపించుకోవచ్చు. అట్లాంటి ఆ కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ ఎవరైనా అతిక్రమిస్తే మనం వాళ్ళ కూడా యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఎవ్రీ ఇయర్ జనరల్ ఏం చేస్తామంటే మనం ట్రైనింగ్స్ అన్ని కూడా స్కూల్స్ స్టార్ట్ అయినాక చేస్తాం. సో అప్పుడు ఏమైతుందంటే స్కూల్స్ డిస్టర్బ్ అయ్యింది. సో ఈసారి అట్లాంటి డిస్టర్బెన్స్ పిల్లలకు కాకుండా హాలిడేస్లలో ఉన్న ఈ ట్రైనింగ్స్ ఏమున్నా కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ డిసైడ్ చేసింది. కాబట్టి ఈ ఎంటైర్ మే మొత్తం కూడా కంటిన్యూ ట్రైనింగ్స్ అనేవి కంటిన్యూ నడుస్తూనే ఉంటాయి. డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ ట్రైనింగ్స్ ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇస్తాం. ఇలా ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో వీళ్ళు పక్క వీళ్ళు కాదన్నట్టు ప్రతి ఒక్కరికి ఎస్జిటి నుంచి కేజీబీవీ టీచర్స్ నుంచి ఎన్ఆర్సీలో పనిచేసినటువంటి ఐఏఆర్పీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మన ఫ్యూచర్లో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా పర్ఫెక్ట్గా జరగాలని చెప్పేసి గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా మన నాగర్ కర్నూలు జిల్లా మంచి ప్రోగ్రెస్లో ఉంది. లాస్ట్ ఇయర్ మన ఎస్ఎస్సి రిజల్ట్ చూసినట్లయితే ట్వంటీ థర్డ్ పొజిషన్లో ఉంది. కానీ ఈసారి మన ఎస్ఎస్సి రిజల్ట్ చూస్తే thirteenth position. It is a very drastic change, చాలా మంచి పొజిషన్ రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ వచ్చే సంవత్సరంలో కూడా ఖచ్చితంగా మన జిల్లా ఫిఫ్త్ కంటే ఇంకా బిలో పొజిషన్లో రావాలని చెప్పేసి మనం ప్రయత్నం చేస్తున్నాం. సో అందుకు not only higher classes, మన ప్రైమరీ క్లాసెస్లో నుంచి కూడా ఇది స్టార్ట్ కావాలి. సో పూర్తి బాధ్యత అనేది ప్రతి ఒక్కరి మీద ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా కష్టపడి పనిచేద్దాం, మంచిగా పనిచేసి మంచి రిజల్ట్ తీసుకుందాం. జనరల్ గా యాజ్ ఏ టీచర్ గా what are our responsibilities? ఇప్పుడు గూగుల్ ఉంది. గూగుల్ వల్ల మనకి ఏం ఏమొస్తుంది చెప్పండి? సమాచారం, information. We are getting information from the Google. మరి టీచర్ దగ్గర నుంచి పిల్లలకి ఏమొస్తుంది? వాల్యూస్. ఇంకా ఏవి?
Character building.
అన్నిట్లో వస్తుందా? గూగుల్ ఏది కొట్టినా వస్తుంది కదా. ఎక్స్పీరియన్స్ బేస్డ్ నాలెడ్జ్, ఇంకా behavioural changes, right, very good. ఇంకా values values based education, ఇంకా
Holistic development.
Holistic development, ఇంకా.